చేసిన విమర్శలకి నిజంగా కల్తీ ఉందో దానిలో?
కల్తీ ఏదో సరే ఉందే అనుకుందాం, కల్తీ అనేది ఉంటుంది పోతుంది. కల్తీ అనేది ఎక్కడ జరగట్లే చెప్పండి, జరుగుతుంది అన్ని దగ్గర. కానీ కల్తీ జరిగిందని ఒక పేదవాడిని రోజుకి 100 రూపాయలు సంపాదించుకుని రెక్కాడంటే డొక్కాడదు నా వాళ్ళని నా ప్రజల్ని ఈ మాదిరిగా చేస్తే వాళ్ళు ఎలా బతకాలి భయ్యా? చెప్పండి, చెప్పండి సమాధానం. మాట్లాడరు.
దీన్ని కూడా కుల రాజకీయం చేస్తున్నారు, వాళ్ళకేం చెబుతావు?
చేయాలా, చేయండి, దీన్ని రాజకీయం చేయండి, దీనివల్ల పదవులు అనుభవించండి, దీన్ని అడ్డం పెట్టుకొని ఫేమస్ అవ్వండి, సినిమా తీయండి. కానీ మీరే డబ్బు సంపాదించుకుంటారు. కానీ చివరికి ఆ బ్రెడ్ అమ్మి ఆ బన్ అమ్మి అతను మాత్రం అతను సర్లే.
సరే, లోకేష్ గారు స్పందించారు, ఆయన కలుస్తారంట, మరి దాని గురించి నువ్వేం చెబుతావు?
లోకేష్ గారు పెద్దవాళ్ళందరూ, లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇంకా పక్కన సీఎంలు గాని అందరూ కలిసి ఆ బన్ను బ్రెడ్ అమ్ముకునే అతనికి న్యాయం చేయాలి. న్యాయం చేసి అతనికి ఇల్లు కట్టించాలి. అతనికి పొలం లేకపోతే పొలం ఇవ్వాలి. ఒక పేదవాడిని మీరు బ్రెడ్ అమ్ముకుని అతన్ని లాగేశారే, అతని జీవితాన్ని నాశనం చేశారే. కాబట్టి ఖచ్చితంగా మీరు చేశారు కాబట్టి మీరు అతనికి న్యాయం చేయాల్సిందే. లేకపోతే పాపం, ఒక పేదవాడికి అన్యాయం చేస్తే పాపం అయ్యా, పాపం. అతను నాలంటోడైనా నా వాళ్ళు ఆ ప్రజలు, నా వాళ్ళు నా ప్రజలు, గల్లీలో ఉండే వాళ్ళందరూ నా వాళ్ళు. కాబట్టి పేద ప్రజలకి నా వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా సరే నేనున్న వాళ్ళకి నేను.
రాయలసీమ అంటే జగన్ గారు, రాయలసీమ అంటే జగన్ గారు, జగన్ గారు అంటారు కదా, జగన్ గారు ఏమైనా స్పందిస్తారా దీని మీద?
అవును, స్పందిస్తారు. అది చూడండి, చిన్న మ్యాటరు, బ్రెడ్ అమ్ముకునే అతని మీద ఇంతమంది ఏంది అన్యాయం?
ఎప్పుడు
సినిమా హీరోలు, యాక్టర్లు, రిపోర్టర్లు, యాంకర్లు, రాజకీయ నాయకులు ఇంతమంది బ్రెడ్ అమ్ముకునే అతని మీద ఇంతమంది దాడి, ఏంది అన్యాయం?
నిజంగా కల్తీ ఉందా
కల్తీ ఎక్కడైంది? బ్రెడ్ అమ్ముకుని కల్తీ అయింది. అదేదో తెలియక ఏదో అది ఆ మనిషికి ఆ బ్రెడ్ అలాగే పెట్టడం, దాంట్లో చెమ్మ దూరడం, ఏదో బూతు పట్టడం ఏముంటుంది.
అది
అది జనాలు సరే కొండం మానేస్తారు, కొంతమంది కొంటారు తెలియక అటు
కలిపాడు, రవ్వ ఏదో కలిపాడు అంటే
అంటే దానిలో ఏదో రవ్వ కలిపాడు.
ఇప్పుడు బ్రెడ్లో ఉన్న అది కోవాలో
కోవలో అయ్యింది.
కోవాలో అయింది.
మంచిదే.
గోవాలో తెలుసు తెలుగు అయింది. అతను చెప్పొచ్చు కదా, ఇలా చేస్తే ఇలా చేస్తాం.
చెప్పాడు, చెప్పాడు.
మరి దీన్ని ఇంత చిన్న మ్యాటర్ ఇంత చేయడం దేనికని అది కదా. మరి మిగతా ప్రజలు ఉన్నారే పేదవాళ్ళు, ఆ సమస్యలు ఎందుకు పరిష్కరించట్లేదు?
Yes, right.
అదే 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 మాట.
అంటే ఇప్పుడు అంత.